Welcome to ITD news channel. వార్తలు చదువుతున్నది బిఏ మణిరత్నం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ వాస్తవ్యులు శ్రీ కర్నాటి వెంకటకృష్ణారెడ్డి సతీమణి శ్రీమతి స్వరాజ్యలక్ష్మి ఆర్జేడిఈ డివిఈఓ వారి రెండవ వర్ధంతి సందర్భంగా వారి కుమార్తె మందపాటి త్రిపురేశ్వరి, వారి అల్లుడు నాగిరెడ్డి తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలోని దివ్యాంగులకు, వృద్ధులకు, అనాథలకు, అంధులకు అన్నదానం నిర్వహించారు. వారికి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. వారి పవిత్రాత్మకి శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నారు.